కొల్లేరుపై ఆంక్షలు ఎత్తివేయాలని, కొల్లేరు రైతులపై అటవీశాఖ అధికారుల వేధింపులు నిలిపివేయాలని, రబీలో వరి సాగుకు అనుమతి ఇవ్వాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఉంగుటూరు నియోజకవర్గంలోని కొల్లేరును ఆనుకుని ఉన్న అడవి కొలను, పెదనిండ్ర కొలను, తోకపల్లి, బైనేపల్లితో పాటు పలు గ్రామాల్లో చేపల చెరువులు వంటి తవ్వకాలు చేయకుండా 3000 ఎకరాలకు పైగా వందల ఏళ్ల నుండి వరి సాగు మాత్రమే చేస్తున్నారని తెలిపారు. కొల్లేరు పల్లపు ప్రాంతం కావడంతో ఖరీఫ్లో సాగు సాధ్యం కాదని, అందుకే కొల్లేరును ఆనుకుని ఉన్న ఆన్సర్వే భూముల్లో రబీ పంట మాత్రమే పండుతుందని అన్నారు. ఇప్పుడు అటవీ శాఖ అధికారులు ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది రబీ సాగు చేస్తున్న భూముల్లోకి వెళ్లొద్దంటూ ఆంక్షలు విధించడం అన్యాయమని అన్నారు. కొల్లేరు రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న మాటలకు క్షేత్రస్థాయి పరిస్థితికి పొంతన లేకుండా ఉందని విమర్శించారు. కొల్లేరులో సంప్రదాయబద్ధంగా వ్యవసాయం చేసుకోవచ్చునని కోర్టులు చెబుతున్నా అటవీశాఖ అధికారులు ఆంక్షలు విధించడం దారుణమన్నారు. 20 ఏళ్లుగా లేని ఆటంకాలు ఇప్పుడు కొత్తగా వరి సాగుకు ఎందుకు కల్పించారని ఆయన ప్రశ్నించారు. సాధికారిక కమిటీ పర్యటన అనంతరం కొల్లేరు ప్రజలకు మేలు జరుగుతుందని అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు నమ్మబలకడం మోసపూరితమని ఈ చర్యతో వెల్లడవుతుందని అన్నారు. కొల్లేరులో రబీ సాగుకు అవకాశం కల్పించాలని, అటవీశాఖ అధికారుల వేధింపులు నిలిపివేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో కొల్లేరు ప్రజలను, రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఏలూరు సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. కొల్లేరు ప్రాంతంలో నిడమర్రు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో వరి సేద్యం చేయకూడదని చెప్పేసి ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆటంకం పెడుతున్నట్టుగా కనబడుతుంది. ఇది చాలా బాధాకరమైంది. ఇంతవరకు ఈ 20 ఏళ్లలో కొల్లేరు ఆపరేషన్ జరిగిన సందర్భాల్లో కూడా వరి సాగుని ఇంతవరకు ఆటంకపరచలేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఆటంకపరుస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఓ పక్కన సుప్రీంకోర్టులో ఈ కేసు నడుస్తూ ఉంది, సాధికారిక కమిటీ పర్యటించింది. ఈ పర్యటన ద్వారా మనకు మేలే జరుగుతుంది, సుప్రీంకోర్టులో కొల్లేరు ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో తీర్పు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం, జనసేన ప్రజాప్రతినిధులు, బీజేపీ ప్రజాప్రతినిధులు ఊరిస్తున్నారు. అలాగే కొల్లేరు ప్రజల్ని ఆశలు పెడుతున్నారు. కానీ దానికి భిన్నంగా ఇంకా సుప్రీంకోర్టులో తీర్పు రాలేదు. కానీ ఇంతకుముందు 20 ఏళ్ళుగా సాగు చేసుకుంటున్నటువంటి వరి సాగుని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని బట్టి వాళ్ళు చెప్పే మాటలకి చేతలకి ఏమాత్రం పొంతం లేదు. వాళ్ళు మోసగించాలని చూస్తున్నారనేది అర్థమవుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్న ఈ వేధింపులను తక్షణం అరికట్టాలని, ఆ నిడమర్రు ప్రాంతంలో ఏదైతే వరి సాగు చేస్తున్నారో వారందరికీ కూడా తిరిగి యథావిధిగా రబీ సాగు చేసుకునే దానికి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఈ రకంగా కొల్లేరు ప్రజల్ని వాళ్ళు ఇప్పటికే పనులు లేక వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ వరి సాగు కూడా చేయనివ్వకపోతే వాళ్ళు తినడానికి కానీ ఆఖరి జీవించడానికి కానీ ఎటువంటి అవకాశాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ప్రభుత్వం ఇంత అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా ప్రజల్ని నోటి దగ్గర కూడు లాక్కునే పద్ధతిలో వ్యవహరించడం బాధాకరమైంది, దుర్మార్గమైంది. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడైనా ఈ చర్యను విరమించుకుని వాళ్ళని యథాతథంగా వాళ్ళ వరి సాగు చేసుకునే దానికి అవకాశం కల్పించకపోతే మేము పెద్ద ఎత్తున కొల్లేరు ప్రజానీకాన్ని సమీకరించి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొల్లేరు పెద్దలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాప్రతినిధుల మాటలు విని ఇప్పటికే కొంతమంది వెనకడుగేస్తున్నారు. సరే, మనకేదో మేలు జరుగుతుందని ఆశిస్తున్నారు. కాదు, మన పేక మీద కత్తుంది. రాబోయే కాలంలో దుర్మార్గమైన చర్యలకి ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పేసి ఈ చర్యల ద్వారా అర్థం చేసుకోండి. మన కొల్లేరులో ప్రజానీకాన్ని కాపాడుకునే దానికోసం అందరం ముందుకు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.